Hi friends, welcome back to our channel. తక్కువ ధరలో కారును కొనుగోలు చేయాలని ప్రతి ఒక్కరూ అనుకుంటుంటారు. కానీ కారంటేనే ఖర్చుతో కూడుకున్న పని. ఈ కారణంగా ఎంతోమంది తమ కోరికను చంపుకుంటున్నారు. అంతేకాకుండా BS4తో పోలిస్తే BS6 వాహనాలను ధరను కూడా ఆటో సంస్థలు పెంచడంతో కార్ల ఖరీదు వినియోగదారులకు తడిసి మోపుడవుతోంది. అలాంటి వారి కోసమే అందుబాటు ధరకు కార్లను మార్కెట్లో విడుదల చేస్తున్నాయి కొన్ని వాహన సంస్థలు. పెట్రోల్తో పోలిస్తే డీజిల్ వాహనాల ఖరీదు ఎక్కువగా ఉండటం ఒక ప్రధాన కారణం. అందుకే చాలా ఆటో సంస్థలు BS6 ఫార్మాట్లో తమ డీజిల్ వాహనాలను అప్డేట్ చేయకుండా నిలిపివేస్తున్నాయి. ఇలాంటి తరుణంలో కొన్ని కంపెనీలు మాత్రం తమ డీజిల్ మోడళ్లను BS6 ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసి భారత మార్కెట్లో విడుదల చేస్తున్నాయి. వీటిలో హ్యుందాయ్, ఫోర్డ్, హోండా లాంటి ఎన్నో సంస్థలు ఉన్నాయి. మరి 10 లక్షల లోపు ధరలో అందుబాటులో ఉన్న టాప్ BS6 diesel వాహనాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇటీవల ఈ కారును BS6 ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసింది హ్యుందాయ్ సంస్థ. Hyundai Grand i10 Nios diesel కార్ల ధర వచ్చేసి 6.75 లక్షలు. BS4 diesel వాహనం కంటే దీని ధర 5,000 రూపాయలు పెరిగింది. దీని గరిష్ట ధర వచ్చేసి 8.04 లక్షలు. ఈ సరికొత్త Hyundai Grand i10 Nios 1.2 litre CRDI యూనిట్ను కలిగి ఉంది. ఇది 74 bhp brake horse power, 190 NM టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా ఈ వాహనం 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వ్యవస్థతో పనిచేస్తోంది. BS6 Grand i10 Nios petrol మోడల్తో పోలిస్తే డీజిల్ వేరియంట్లలో పెద్ద మార్పులేమీ లేవు. ఈ హ్యాచ్ బ్యాక్లో నలుపు రంగు గ్రిల్ను కలిగి ఉండి ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్లతో అందుబాటులోకి వచ్చింది. అంతేకాకుండా 15 అంగుళాల diamond cut alloy wheels, C pillar pi GI 10 badging, shark fin antenna, integrated roof rails లాంటి సదుపాయాలు ఇందులో పొందుపరిచారు. ఫోర్డ్ ఫిగో, ఫోర్డ్ ఆస్పైర్ మోడళ్లతో పాటు భారత మార్కెట్లో లాంచ్ అయిన మరో ఫోర్డ్ వాహనం ఫోర్డ్ ఆస్పైర్. ఈ వాహనాన్ని కూడా BS6 ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసింది అమెరికన్ సంస్థ. BS6 Ford Aspire ప్రారంభ ధర వచ్చేసి 7.49 లక్షలు. అదే ఈ కారు టైటానియం ప్లస్ మోడల్ ధర వచ్చేసి గరిష్టంగా 8.34 లక్షల వరకు ఉంది. ఇది కూడా 1.5 లీటర్ 4 సిలిండర్ల ఇంజన్ను కలిగి ఉండి 100 bhp brake horse power, 215 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అంతేకాకుండా 5 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ వ్యవస్థతో పనిచేస్తుంది. ఫిబ్రవరిలో ఢిల్లీలో జరిగిన ఆటో ఎక్స్పోలో హోండా సంస్థ తన అమేజ్ మోడల్ను BS6 కాలుష్య నియంత్రణ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసి భారత మార్కెట్లో అప్డేట్ చేసింది.
ఢిల్లీ ఎక్స్ షోరూంలో హోండా అమేజ్ ప్రారంభ ధర 7.56 లక్షలు కాగా, డీజిల్ వేరియంట్ అయితే 7.56 లక్షలుగా నిర్దేశించింది. ES, V, VX అనే నాలుగు వేరియంట్లలో లభ్యమవుతున్న ఈ వాహనం వేరియంట్ల వారీగా ధరలో వ్యత్యాసం ఉంది. ఈ కారు గరిష్ట ధర వచ్చేసి 9.55 లక్షలు. ఈ వాహనం డీజిల్ 1.5 లీటర్ iDTEC diesel ఇంజన్ను కలిగి 100 PS power, 200 NM టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. దీనిలోనూ 5 speed manual gear box ఉండి CVT option కూడా ఉంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.